Morning welcome to Varshith nine three seven daily vlogs అండి. ఈరోజు అయితే చూసారా మా ఇంటి ముందు ముగ్గు డైలీ మార్నింగ్ రొటీన్లో అండి. ఈరోజు అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత పూజకైతే ఇన్ని రకాల పూలైతే సమకూర్చుకున్నానండి. శంకు పూలు మాత్రమే మా ఇంటి దగ్గర ఉంటాయండి. అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా రకాల మొక్కలు ఉన్నాయి. అన్ని రకాల మొక్కలు అయితే పూలైతే అన్నీ వస్తున్నాయి. ఇప్పుడు సీజన్ కాబట్టి పూలైతే తెచ్చుకున్నాను. మారేడు దళాలు, శంకు పుష్పాలు, మందార పూలు, చుక్క మల్లె పూలు అంటాము. ఇలా ఒక్కొక్కటి ముద్ద శంకు పూలు, రిక్క శంకు పూలు, అవి నీలం కలర్వి, వైట్ కలర్వి కూడా ఉన్నాయి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో పూలు అయితే. అలాగే ఇవి చుక్క మల్లె పూలు అంటామండి. వాటిపైన డాట్ డాట్ వస్తాయి కాబట్టి. అలాగే శివుడికి ఇష్టమైన మారేడు దళాలు. ఇలా కొన్ని రకాల పూలు అయితే రోజు కొనుక్కొని ఏం పెట్టుకోమండి. ఇలా దొరికినప్పుడు ఇలా పెట్టుకుంటాము. ఇవి మారేడు దళాలు, తులసి దళాలు, ఇవి వైట్ మందారాలు, పింక్ మందారాలు, ముద్ద మందారాలు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక దాదాపు ఎయిట్ నైన్ వెరైటీస్ మందార పూలు ఉంటాయండి. తను మొగ్గలైనా సరే మా కోసమని తెంపి బాక్స్లో పెట్టిస్తుంది. పూజకు ఇవి పెట్టుకుంటాము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి తెచ్చి వచ్చినాక అన్నీ తెచ్చుకుంటాం కదండి. ఎంత చిన్నదైనా సరే బిడ్డలకు కట్టివ్వాలని ప్రేమ ఉంటుంది కదండి. అలాగే మేము కూడా అన్నీ తీసుకొని వచ్చాము. ఈ పూలైతే ఇన్ని వెరైటీస్ పూలు అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటాయండి. చాలా రకాల పూలైతే ఉన్నాయి. రోజు నేను చేసుకునే నిత్య పూజకైతే ఈ విగ్రహాలు అయితే పెట్టుకుంటామండి. శివుడు, నంది, చిన్ని కృష్ణుడు, గణపతి, లక్ష్మీదేవి. ఇలా ఉన్నవి చిన్నవా పెద్దవా అని కాదండి, నాకు అనుకూలంగా ఉన్నవి నేను తెచ్చిపెట్టుకున్నవి మాత్రము ఇలా అయితే నిత్య పూజ అయితే కంప్లీట్ చేసుకుంటాము. చిన్నవి రాగి చెంబులండి. ఆ వాటితో ఫస్ట్ నీళ్ళైతే పోసుకొని నీటితో అభిషేకం చేసిన తర్వాత కొన్ని పాలు అయితే ఉంటే పాలు పోస్తాము, లేదంటే మామూలుగా ఇలాగైనా నీటితో అయితే అభిషేకం చేసుకుంటామండి. ఇలా ప్రతిరోజు చేసుకుంటాం. ఇంకా ప్రత్యేక పూజల రోజు పంచామృత అభిషేకాలు చేసుకుంటాం. ఇవైతే రోజు నిత్య పూజలో ఇవైతే కంపల్సరీగా అయితే వాడతామండి. కాకపోతే విగ్రహాలన్నీ కూడా చిన్నవే పెట్టుకుంటాము. బొటన వేలు కంటే పెద్దగా పెట్టుకోవద్దు కాబట్టి మేమైతే చిన్న విగ్రహాలే ఎక్కువగా ఉపయోగిస్తాం. వాటిని అభిషేకం చేసిన తర్వాత పా నీటితో పాలతో అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ మంచి నీటితో శుభ్రంగా కడిగి ఒక పూజ బట్ట అని పెట్టుకుంటామండి. కాటన్ క్లాత్, ఆ బట్టను మాత్రం ఆ క్లాత్ తోటి మాత్రమే తుడుస్తాము. శివుడికి ఇలా అభిషేకం చేస్తే చాలా మంచిది. ఇవి చిన్న చిన్నవి కూడా దొరుకుతాయండి. పిల్లలు కూడా అభిషేకం చేయడానికి బాగుంటుంది. ఇలా ఉన్న టైం ఉంటే ఇలా నిదానంగా పూజ చేసుకుంటాం. అన్ని క్లాత్తో తుడిచేసి పువ్వులు పెట్టేసి వస్త్రం పెట్టేసి పుట్నాలు చక్కెర అయితే నైవేద్యంగా అయితే పెట్టుకున్నాను. ఈరోజు అయితే ఇలా హారతి అయితే ఇస్తాము. నైవేద్యం చూపించిన తర్వాత కర్పూర హారతి కానీ పువ్వొత్తి హారతి కానీ ప్రతిరోజు ఇలా అయితే చేసుకుంటామండి. ఏ చిన్న హారతి శ్లోకం వచ్చినా చదువుకోవచ్చు. నిత్యం చదువుకునేటి మాత్రం లింగాష్టకం కానీ ఎవరికి ఏది వీలైతే అదైతే చదువుకుంటామండి. ఇది నా నిత్య పూజ అండి. ప్రతిరోజు ఇలాగే చేసుకుంటాము. ఈరోజు పారిజాత పూలు దొరకలేవు కాబట్టి పారిజాత పూలు అంటూ పెట్టలేదండి. దొరికిన పూలతోనే పూజ అయితే చేసుకున్నాను. ఇలా సింపుల్గా నా డైలీ మార్నింగ్ రొటీన్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ధూపం, దీపం, నైవేద్యం, అర్ఘ్యం, ప్రదక్షిణ ఇవైతే కంపల్సరీగా అయితే చేసుకుంటాము. పూజ అయిన తర్వాత హారతి తీసుకున్న తర్వాత ప్రదక్షిణాలు చేసుకొని ఆ తులసి పూజ అయితే చేసుకున్నాను. తులసి పూజ కంప్లీట్ అయిన తర్వాత మన డైలీ మార్నింగ్ రొటీన్లోకి మళ్ళీ రావాలి కాబట్టి ఈరోజు ఇలా పుట్నాలు చక్కెర అయితే నైవేద్యంగా అయితే పెట్టుకున్నానండి. వీళ్ళు ఎంతమంది ఇలా పండ్లు నైవేద్యం, పుట్నాలు చక్కెర నైవేద్యం పెడతారో కమెంట్ చేయండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ వచ్చేసి చింతపండు పులిహోర అండి. ఈ చింతపండు పులిహోర అయితే చాలా టేస్టీగా ఉంది. పులుసన్నం అంటాము మేము, చింతపండుతో చేసింది పులిహోర. వేడివేడి రైస్ చేసేసి చల్లారబెట్టి పులిహోర అయితే చేసేసాను. ఇది చింతపండుతో చేసింది, టేస్ట్ బాగుంటుంది. కాకపోతే కొంచెం ప్రాసెస్ ఎక్కువ అనిపిస్తుంది కానీ టేస్ట్ అయితే సూపర్. జర్నీలోకి అయితే చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఈరోజు కర్రీస్ వచ్చి చిక్కుడుకాయ టమాటా. ఇప్పుడు సీజన్ కాబట్టి చిక్కుడుకాయ ఎక్కువగా వస్తుందండి. చిక్కుడుకాయ టమాటాతో పాటు పేలాలు అంటారు కదండి, మొన్న తా తాలింపు వేసినవి ఉండేయండి. ఆ పేలాలు పిల్లలకి స్నాక్స్గా అయితే ఇచ్చాను. అలాగే ఇదేనండి చింతపండు పులిహోర, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి పెట్టుకున్నాము. చిక్కుడుకాయ టమాటాకి చపాతీ అయితే రెడీ పెట్టుకున్నాం. ఇది జొన్న రొట్టె అండి. ఇలా సింపుల్గా నాకు వచ్చినట్టు చేశాను. ఇవి ఈరోజు మా డైలీ మార్నింగ్ రొటీన్లో అయితే టిఫిన్ బాక్సులు, వాటర్ బాటిల్స్ ఇలా అయితే సింపుల్గా అయితే రెడీ చేసుకున్నామండి. మీలో ఎంతమందికి చింతపండు పులిహోర అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఆ పులుసు పెట్టడం కూడా చాలా ఈజీయేనండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ డేకి వంటకి ఈజీగా ఉంటుందన్నట్టు ఇలా అయితే ఆకుకూరలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇది తోటకూర. ఇప్పుడు చలికాలం కదండి, ఆకుకూరలు అయితే చాలా ఫ్రెష్గా వస్తున్నాయి. తోటకూర అయినా పాలకూర అయినా మెంతం కూర అయితే చాలా స్పెషల్ అండి. చిక్కుడుకాయ టమాటా ఇలా కొన్ని కూరగాయలు ముందుగానే కట్ చేసి పెట్టుకుంటే హడావిడి ఉండదు. అందుకని ఇలా కట్ చేసి వీటిపైన ఒక టిష్యూ పేపర్ వేసి పెడతాము. ఒకవేళ వాటర్ లాంటివి ఉంటే ఆ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. కనకాంబరాలు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కదండి. నా కోసం ఒక తీసుకొచ్చి ఇచ్చారండి ఒక అమ్మాయి అయితే, చాలా బాగున్నాయి. స్పెషల్ thank you for ఆ అమ్మాయి అండి. ఎంత బాగుంటాయో వాళ్ళ చెట్టు ఫ్లవర్స్. కనకాంబరాలు కూడా కలర్ ఆరెంజ్ కలర్లో ఉంటాయి. ఒక రకమైన కలర్ ఉంటుందండి. ఇవి మామూలుగా రెడ్ కలర్ టైపు, ఆరెంజ్లో ఇంకో రకం ఆరెంజ్గా ఉన్నట్టు ఉంటాయి. పువ్వులు అయితే చాలా ఫ్రెష్గా నీట్గా ఉంటాయి. మా కోసం అయితే స్పెషల్గా తెచ్చిస్తుందండి ఆ అమ్మాయి. అందుకని ఆ అమ్మాయికి స్పెషల్ thank you ఈ వీడియో ద్వారా. కనకాంబరాలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మా నేనైతే ఎప్పుడైనా వీలైనప్పుడు మాల కట్టి పెట్టుకుంటానండి. అలా తెచ్చిన పూలు కూడా నిన్న ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఈరోజు మార్నింగ్ వీలైనప్పుడు మాల అయితే కట్టి పెట్టుకోవాలి. వీళ్ళు ఎంతమంది కనకాంబరాలు